నమస్తే మిత్రులారా, welcome to Nagaraju T V. నేను మీ నాగరాజు. ఫ్రెండ్స్, TSPSC update చూసినట్టయితే మహిళా సమాంతర రిజర్వేషన్లు అమలు అంటూ ఇవ్వడం జరిగింది. సో అసిస్టెంట్ ఇంజనీర్కి సంబంధించి అనమాట. సో ఆల్రెడీ TSPSC వెబ్సైట్లో కూడా దీనికి సంబంధించినటువంటి అప్డేట్ ఉంది. ఆ బ్రేకప్ ఆఫ్ పొజిషన్స్ వేకెన్సీస్ సంబంధించి కూడా ఉన్నది. మీరు ఎవరైనా కావాలంటే చెక్ చేసుకోండి, ఓకేనా? సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మరిన్ని అప్డేట్స్ ఇట్లా మీ ముందుకైతే తీసుకొస్తా. సో ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలోని ప్రభుత్వ ఇంజనీరింగ్ శాఖ ఆధ్వర్యంలో assistant engineer, municipal assistant engineer, technical officer, junior technical officer పోస్టుల భర్తీలో మహిళా సమాంతర రిజర్వేషన్లు అమలు చేయనున్నట్టు మంగళవారం టీఎస్పీఎస్సీ అధికారులు వెల్లడించారంటూ మనకి ఇవ్వడం జరిగింది. పోస్టుల వివరాలు టీఎస్పీఎస్సీ వెబ్సైట్లో పొందుపరిచినట్టు ప్రకటించారు. పన్నెండు సెప్టెంబర్ రెండు వేల ఇరవై రెండులో మొత్తం ఎనిమిది వందల ముప్పై ఏడు పోస్టులతో నోటిఫికేషన్ జారీ అయిందంటూ సో ఇవ్వడం అయితే జరిగింది. సో మనకు అప్డేట్ అయితే ఆల్రెడీ వెబ్సైట్లో ఉంది కాబట్టి ఒకసారి అయితే మీరు పోస్టులకు సంబంధించి ఆ వివరాలన్నీ కూడా చూసుకోండి. సో ఇది అప్డేటు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. సో మరిన్ని వీడియోల కోసం కూడా ఛానల్ అయితే ఫాలో అవ్వండి. సో ఏమైనా అప్డేట్స్ ఉన్నా మీ ముందుకైతే తీసుకొస్తాను.